తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు Subash shrama గారు. వారితో మాట్లాడదాం. అలాగే ఈ జూలై మాసానికి సంబంధించి ద్వాదశ రాశులకు సంబంధించినటువంటి మాస ఫలితాల్ని తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమమ్మ.
గురుగారు, జూలై మాసంలో మరి mithuna rasi వాళ్ళకి ఏ విధంగా ఉండబోతోంది, వాళ్ళ మాస ఫలితాల్ని తెలియచేయండి.
తప్పకుండా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృతే భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. mithuna rasi వారి యొక్క జాతకం కనుక చూసుకుంటే ఇప్పుడు జన్మస్థానంలో గురు సంచారం నడుస్తుంది. mithuna rasi వారికి జన్మస్థానంలో గురు సంచారం వల్ల కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. వీళ్ళు mithuna rasi వారు చాలా తెలివిపరులు, అదృష్టవంతులు, యోగ జాతకులు. కానీ జన్మస్థానంలో గురు సంచారం నడవడం వల్ల కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఈ జూలై మాసంలో ప్రారంభమవుతూ ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో, లేదంటే సంతానపరమైనటువంటి విషయాల్లో, లేదా పుట్టినటువంటి పిల్లల ద్వారా వీళ్ళు తల్లిదండ్రులు సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు, ఇలాంటివన్నీ కూడా ఈ జూలై మాసంలో ఎదుర్కోవాల్సినటువంటి ఫలితాలు ఇప్పుడు ఉన్నటువంటి విషయాలు. కాబట్టి ఈ యొక్క mithuna rasi వారి యొక్క జాతకం కనుక ఈ మాసంలో కనుక చూసుకున్నట్టయితే వీళ్లకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అంటే కుటుంబ కలతలు కానివ్వండి, లేదా ఫైనాన్షియల్ ఇష్యూస్ కానివ్వండి, చేస్తున్న వృత్తి వ్యాపారాదులలో ఇబ్బందులు కానివ్వండి, ఇలాంటి ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశాలు వీళ్ళ జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. అలాగే అప్పుల బాధలు లేదా అనారోగ్య సమస్యలు ఇవి కూడా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి mithuna rasi వారి యొక్క జాతకంలో ఏర్పడబోతుంది. ఎందుకంటే mithuna rasi వారికి రాష్ట్రాధిపతి బుధుడు అవుతూ ఉంటాడు. బు వీళ్ళు మంచి తెలివితేటలు కలిగినటువంటి వారు. వీళ్ళు ఎక్కువగా ఏ రంగంలో రాణిస్తారు అని అంటే కనుక ఈ కుకింగ్ సెక్షన్లో ఎక్కువగా రాణించేటటువంటి వారిలో ఈ యొక్క mithuna rasi వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. అంటే వీళ్ళకు వంటలు చేయడము, చక్కగా వండి పెట్టడము, పది మందికి వండి పెట్టడం అంటే వీళ్ళకు చాలా ఇష్టం ఉంటుంది. అంటే చెఫ్ మాస్టర్స్ అంటారు చూసారా, అలాంటి కోవకు చెందినటువంటి వారిలో ఎక్కువగా mithuna rasi వారు ఎక్కువగా ఉండేటటువంటి జాతకులు. వీళ్ళకి ఏంటి అంటే ఒకరి చేతి కింద పని చేయాలి, ఒకరి చేతి కింద మనము నిలకడగా ఉండాలి అనేటటువంటి తత్వం కలిగినటువంటి వారు కాదు. వీళ్ళకి ఏంటంటే స్వయం ఉపాధి కావాలి, మన కాళ్ళ మీద మనం నిలబడాలి, మనకే ఒక పది మందికి జాబ్ ఇచ్చేటటువంటి స్థితిలో ఉండాలి అని ఆలోచించేటటువంటి తత్వం కలిగినటువంటి వారు ఈ యొక్క mithuna rasi వారు. కాబట్టి ఈ mithuna rasi వారికి ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాలంలో గ్రహ సంచార రీత్యా జన్మస్థానంలో గురు సంచారం నడుస్తుంది కాబట్టి కొన్ని ఇబ్బందులు అనేటటువంటి ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు వీళ్ళ జాతకంలో ఏర్పడబోతున్నాయి. కనుక కాస్త జాగ్రత్తగా ఉండాలి. భార్య విషయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే రాబోయేటటువంటి రోజుల్లో అంటే జూలై జూలై మాసం కావచ్చు, ఆగస్టు కావచ్చు, ఈ రెండు మాసాల్లో వాళ్ళకు తీరనటువంటి ఆర్థిక పరమైన నష్టం ఏర్పడుతుంది. నమ్మిన వాళ్ళు మోసం చేయడము, అనుకున్నటువంటి వాళ్ళే వీళ్ళను చీదరించుకోవడము, ఎవరి దగ్గర సహాయ సహకారాలు అందకపోవడము, ఆ mithuna rasi వారిని చూస్తేనే చీదరించుకోవడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి సంఘటనలు ఇప్పుడు ఈ జూలై మాసంలో జరుగుతాయి. అలాగే రోడ్డు ప్రమాదాలు జరగడము, లేదు అని అనుకుంటే గనక దెబ్బలు తాకడము, లేదా మెట్ల మీద నుంచి జారి పడిపోవడము, నడుస్తూ నడుస్తూ కింద పడిపోవడం, ఇలాంటివి ఎక్కువగా అంటే శరీరానికి దెబ్బలు తాకేటటువంటి స్వభావాలు ఈ మాసంలో ఏర్పడతాయి. కాబట్టి వాహనాల మీద వెళ్ళేటప్పుడు కానీ, లేదా నడిచేటప్పుడు కానీ, మెట్లు ఎక్కేటప్పుడు కానీ కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. అలాగే ఈ యొక్క mithuna rasi వారి యొక్క జాతకం కనుక చూసుకున్నట్టయితే వీళ్ళు ఈ ఆషాఢ మాసం వీళ్ళకు చాలా కలిసి వచ్చేటటువంటి మాసమే. కానీ జన్మస్థానంలో గురు సంచారం కారణం చేత కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. అంటే చేతి దాకా అంది వచ్చినట్టు నోటి దాకా అంది రాదు. ఏదో అవకాశాలు వస్తున్నాయి అనుకునేటువంటి భ్రమలో ఉంటారు, కానీ చిట్ట చివరకు అవకాశాలు మాత్రం చేజారిపోయేటటువంటి లక్షణాలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. ఎవరిని పడితే వారిని గుడ్డిగా అస్సలు నమ్మకూడదు. ఎందుకంటే వీళ్ళ జీవితంలో ఏంటంటే నమ్మి మోసపోయేటటువంటి లక్షణాలు ఎక్కువగా mithuna rasi వారి జాతకంలో ఉంటాయి. ఏదైనా సరే నమ్ముదాము, సర్లే మన వాళ్లే కదా అని అనుకుంటాం, కానీ మన వాళ్లే మోసం చేసేటటువంటి తరహాలు mithuna rasi వారి యొక్క జాతకంలో ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. విదేశాలకు వెళ్ళే ప్రయత్నాలు చేసేవాళ్ళు విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు ఏర్పరచుకోవచ్చు. వాళ్ళు ఇప్పుడున్నటువంటి తరహాలో mithuna rasi వారు మన దేశంలో ఉండడం కంటే విదేశాల్లో ఉండటమే చాలా ఉత్తమమైనటువంటి విషయం. ఎందుకంటే మనది కర్మభూమి, వేదభూమి. ఇప్పుడు గురువు బాగా లేడు కాబట్టి వాళ్ళ జీవితంలో ఇక్కడ ఎంత సంపాదించినా చేతికి చిల్లి గవ్వ కూడా మిగలదు. కాబట్టి విదేశాలకు వెళ్ళే ప్రయత్నం చేస్తే ఇతర దేశాలన్నీ కూడా భోగభూములు అని అంటుంటారు. కాబట్టి భోగాన్ని అనుభవించేటటువంటి భూములు కాబట్టి అక్కడికి వెళ్తే కర్మ పట్టుకోదు. కాబట్టి ఈ సమయంలో కనుక మీరు అక్కడికి వెళ్తే మీ జీవితం చాలా అద్భుతంగా ఉంటూ ఉంటుంది. డబ్బుని వెనక వేసుకునే ప్రయత్నం చేయాలి, డబ్బుని దాచుకునే ప్రయత్నం చేయాలి. లేదా ఫర్దర్గా వీళ్ళకి ఏంటంటే డబ్బే అవసరం అవుతూ ఉంటుంది. ఫైనల్గా వీళ్ళ జీవితంలో ఏ పని చేసినా డబ్బే కావాలి. కాబట్టి డబ్బుని దాచుకునే ప్రయత్నం చేస్తే వీళ్ళకు అదృష్ట యోగం అనేటటువంటిది వరించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికి పడితే వారికి నమ్మి డబ్బులు ఇవ్వకూడదు. బిజినెస్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ట్రాన్సాక్షన్స్ కానీ లావాదేవీలు కానీ చాలా చక్కగా చేసుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి ఇలాంటి కొన్ని విషయాలు జాగ్రత్త తీసుకుంటే mithuna rasi వారికి మంచి యోగం కలుగుతుందమ్మా.
mithuna rasi వాళ్ళకి ఇంకా అదృష్ట సంఖ్య, అదృష్ట రంగు, అలాగే అదృష్ట వారం గురించి తెలియజేయండి.
mithuna rasi వారికి కనుక చూసుకున్నట్టయితే అదృష్ట రంగు వచ్చేసి గ్రీన్ కలర్ వస్తుందమ్మా, పచ్చ రంగు. వీళ్ళకు పచ్చ రంగు చాలా కలిసి వచ్చేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. వీళ్ళు గ్రీన్ స్టోన్ పెట్టుకోవడం కానీ లేదంటే మరకతము అనేటటువంటి స్టోన్ ధరించడం వల్ల వీళ్ళ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వీళ్ళు బుధవారం రోజున తప్పకుండా పచ్చ రంగు వీళ్ళ శరీరం మీద ఉండాలి, లేదా కనీసం పర్సులోనైనా సరే పచ్చ రంగు ధరించుకొని వీళ్ళు బుధవారం రోజు కనిపించుతూ ఉండాలి. అలాగే వీళ్ళకు అదృష్ట వారము వచ్చేసి బుధవారం అవుతూ ఉంటుంది. కనుక ఈ యొక్క బుధవారం రోజున ఏ పని ప్రారంభం చేసినా బుధవారం రోజున ప్రారంభం చేసుకోవాలి. అలాగే వీళ్ళు ఉపవాసము సోమవారం ఉపవాసం ఉండడం చాలా ఉత్తమము. శివారాధన చేసుకోవడం ఇంకా చాలా విశేషము. అలాగే అదృష్ట దిశ వీళ్ళకు ఈశాన్యంగా పరిగణించబడుతుంది. అంటే ఈశాన్యము వీళ్ళకు అదృష్ట యోగంగా మారుతుంది. కాబట్టి వీళ్ళు ఉదయకాలం లేచిన వెంటనే ఈశాన్యం వైపు ముఖం చేసి ఈశాన్య దేవుడైనటువంటి పరమశివుడికి నమస్కారం చేసుకోవడం చాలా విశేషము. అలాగే సూర్య నమస్కారం చేసుకోవడం చాలా విశేషం. ఈ రెండు నమస్కారాల వల్ల వీళ్ళకు జీవితంలో ఏ పని ప్రారంభించినా ఉదయకాలం వీళ్ళకు అదృష్ట యోగం కలిసి వస్తుంది. అలాగే వీళ్ళకు అదృష్ట సంఖ్య వచ్చేసి నాలుగు ఐదు వీళ్ళకు అదృష్ట సంఖ్యగా పరిగణించబడుతుంది. కాబట్టి వీళ్ళకు లక్కీ నెంబర్ కానీ, అదృష్ట సంఖ్య కానీ, వీళ్ళ కార్ నెంబర్స్ కానీ, వీళ్ళ ఇంటి నెంబర్స్ కానీ ఐదు సంఖ్య కానీ నాలుగు సంఖ్య వస్తే కనుక వీళ్ళకు శుభం చేకూరేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే వీళ్ళకు ప్రతి నిత్యము వీళ్ళు దే ఏ దేవతను ఆరాధించాలో శివారాధన చేసుకోవాలి. లేదా వీళ్ళకు ఏంటి అంటే ముఖ్యంగా శివశక్తి స్ఫటికలింగం అని ఒక స్ఫటికలింగం దొరుకుతుంది. దాన్ని ప్రతి నిత్యం వీళ్ళు అభిషేకం చేయడం వల్ల, అంటే ఇంట్లో పెట్టుకొని అభిషేకం చేయడం వల్ల వీళ్ళ జీవితంలో అన్నీ కూడా పాజిటివ్గా జరిగేటటువంటి సూచనలు కనిపిస్తాయి. ఇక విద్యారంగంలో ఉన్నటువంటి వాళ్ళు, కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళు, సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు తప్పకుండా శివశక్తి స్ఫటికలింగాన్ని పూజించాలి. ఆ శివశక్తి స్ఫటికలింగం వీళ్ళ జాతక రీత్యా, వీళ్ళ రాష్ట్రాధిపతి రీత్యా శివశక్తి స్ఫటికలింగాన్ని పూజించడం వల్ల వీళ్ళకు అదృష్ట యోగం అనేటటువంటిది వరిస్తూ ఉంటుంది. రాబోయే రోజులు ఏదైనా నెగిటివ్ ఇంపాక్ట్స్ ఉన్నా కూడా, లేదా ఏదో చెడు సంఘటనలు జరిగేటటువంటి సూచనలు ఉన్నా కూడా వాటన్నిటిని కూడా అధిగమించేటటువంటి అవకాశాలు ఈ శివశక్తి స్ఫటికలింగాన్ని పూజించడం ద్వారా వీళ్ళ జీవితంలో ఏర్పడుతుంది. కాబట్టి ఈ శివశక్తి స్ఫటికలింగాన్ని పూజించే ప్రయత్నం చేసుకుంటే అంత శుభం లాభం చేకూరుతుందమ్మా.
గురుగారు, ఇంకా ప్రత్యేకంగా mithuna rasi వాళ్ళు ఈ నెలలో పాటించాల్సిన పరిహారాలు ఏమైనా ఉన్నాయా?
ప్రత్యేకంగా అంటే కనుక సోమవారం సోమవారం శివాలయానికి వెళ్ళడం ప్రత్యేకంగా వెళ్ళవచ్చు. అలాగే శివుడికి సంబంధించినటువంటి మంత్రము ఓం త్రయంబకమజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వార్ముకనియోబంధనాన్ మృత్యోర్ముక్షేయమామృతాత్ అనే మంత్రం కావచ్చు. లేదు అని అంటే కనుక వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహినినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం అనేటటువంటి మంత్రాన్ని జపించడం ద్వారా వీళ్ళు గుడికి వెళ్ళినా వెళ్ళకున్నా ఈ నామస్మరణ చేయడం ద్వారా కూడా వాళ్ళ జీవితం చాలా సుభిక్షంగా ఉంటుంది. పరమశివుడే వాళ్లకు కొలువై ఉంటాడమ్మా.
ధన్యవాదాలు గురుగారు, నమస్కారం.
శ్రీమాన్.
చూసారు కదండి, జూలై మాసానికి సంబంధించి mithuna rasi వాళ్ళ రాశి ఫలితాలు అలాగే పాటించవలసిన పరిహారాలు గురుగారు తెలియజేశారు. కాబట్టి ఈ మాసంలో తప్పకుండా ఈ పరిహారాల్ని మీరు కూడా పాటించండి. చూస్తూనే ఉండండి sumantv. నమస్కారం.